ఈ వీడియోలో మనం బ్రాందీని మరియు విస్కీని ఎలా తయారు చేస్తారు అనే దాని గురించి చూద్దాము. ముందుగా బ్రాందీ తయారీ విధానం. బ్రాందీని ద్రాక్షతో సహా వివిధ రకాల పండ్లతో తయారు చేయవచ్చు. తీపి రుచి, ఎక్కువ చక్కెర కలిగిన పండ్లు బ్రాందీ తయారీకి ఎంచుకుంటారు. ఎంచుకున్న పండ్లను నలిపి చక్కెర కలిపి పులియబెట్టడానికి ఒక పాత్రలో వేస్తారు. సహజంగా ఉండే ఈస్ట్ చక్కెరను ఆల్కహాల్గా మారుస్తుంది. పులియబెట్టిన ద్రవాన్ని ఒక స్వేదన పాత్రలో వేసి వేడి చేస్తారు. ఈ ప్రక్రియలో ఆల్కహాల్ ఆవిరిగా మారి చల్లబడి తిరిగి ద్రవంగా మారుతుంది. స్వేదనం చేసిన ద్రవాన్ని ఓక్ బ్యారెల్స్లో నిల్వ చేస్తారు. ఈ ప్రక్రియలో ఓక్ నుండి రుచి, రంగు బ్రాందీలోకి చొచ్చుకుపోతాయి. పాకం సమయం బ్రాందీ రుచిని ప్రభావితం చేస్తుంది. తయారు చేసిన బ్రాందీని ఫిల్టర్ చేసి బాటిల్లో నింపి మార్కెట్కు పంపుతారు. ఇప్పుడు విస్కీ తయారీ విధానం చూద్దాము. విస్కీని బార్లీ, గోధుమ, మొక్కజొన్న, రైస్ వంటి వివిధ రకాల ధాన్యాలతో తయారు చేస్తారు. బార్లీ ధాన్యాన్ని నీటిలో నానబెట్టి మొలకెత్తడానికి ఉంచుతారు. ఈ ప్రక్రియలో ధాన్యంలోని ఎంజైమ్లు చక్కెరను ఉత్పత్తి చేస్తాయి. ఆ ధాన్యాన్ని పొడిగా చేస్తారు. పొడి ధాన్యాన్ని నీటిలో కలిపి పులయబెట్టడానికి ఒక పాత్రలో వేస్తారు. ఈ ప్రక్రియలో సహజంగా ఉండే ఈస్ట్ చక్కెరను ఆల్కహాల్గా మారుస్తుంది. పులియబెట్టిన ద్రవాన్ని ఒక స్వేదన పాత్రలో వేసి వేడి చేస్తారు. ఈ ప్రక్రియలో ఆల్కహాల్ ఆవిరిగా మారి చల్లబడి తిరిగి ద్రవంగా మారుతుంది. స్వేదనం చేసిన ద్రవాన్ని ఓక్ బ్యారెల్స్లో నిల్వ చేస్తారు. ఈ ప్రక్రియలో ఓక్ నుంచి రుచి, రంగు విస్కీలోకి చొచ్చుకుపోతాయి. పాకం సమయం విస్కీ రుచిని ప్రభావితం చేస్తుంది. తయారు చేసిన విస్కీని ఫిల్టర్ చేసి బాటిల్స్లో నింపి మార్కెట్కి పంపుతారు. మీకు గనుక ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. మన వీడియోస్ని మిస్ అవ్వకుండా వాచ్ చేయొచ్చు. Thank you all.